నమస్తే అండి, welcome to Neeru's kitchen. బాగున్నారా అండి అందరూ? మేమందరం బాగున్నామండి. మీరందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాం మేము. ఎందుకంటే మీరు బాగుంటే, మీరు మంచిగా ఉంటేనే కదండి అంత మంచిగా ఉండేది, అంతే కదా. ముందుగా అందరికీ thank you అండి. ఎందుకంటే వీడియోలు అందరూ మంచిగా చూస్తున్నందుకు thank you. మాకు ఇంకా మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి, మేము ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తామండి, అంతే కదా. మీరు కామెంట్స్ చేసిన వంటలన్నీ కూడా నేను చేస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి. నాకు వస్తున్న కామెంట్స్ చేసేవారు అందరికీ thank you అండి. మీరు ఎక్కడి నుంచి నాకు కామెంట్ చేస్తున్నారో, దేని గురించి, రెసిపీల గురించి, అన్నిటి గురించి నాకు కామెంట్ చేస్తున్నారో అందరికీ thank you అండి పేరు పేరున. మళ్ళీ ఇంకా నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా thank you అండి, అంతే కదా. మళ్ళీ మీకు ఏమైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, అంతే. మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తూనే ఉంటాము. మన ఛానల్ గురించి మీకు తెలుసు కదండి, అన్ని పండుగల రెసిపీలు రిలీజ్ అవుతాయి అనేసి. ఈరోజు కూడా పండుగ రెసిపీ రిలీజ్ అవుతుంది. ఏంటంటే చెప్పమ్మా, అమ్మ చెప్తుంది.
ఇవాళ బోటి శనగలు వండుతున్నాం, జొన్న రొట్టె.
గుడాలు బోటి అంటారు కదండి, అది బోటి గుడాలు.
అదే
మా ఇంట్లో
దానికి కామన్ అది జొన్న రొట్టె.
మా ఇంట్లో ఏదైనా దావత్లు అయితే అన్నీ అయితే, ఇప్పుడు మె మెయిన్గా బోనాల పండుగకైతే కంపల్సరీ చేస్తారండి ఇంట్లో. అదే రెసిపీ మీకు చూపిస్తామనేసి. బాగుంటుంది టేస్టు, సూపర్గా ఉంటుంది. కొందరికి ఐడియా ఉన్నదొచ్చు దాని గురించి కదమ్మా.
ఎందుకుండదు, ఉంటుంది.
బోటి గుడాలు అనేసి తింటారు కదండి, మంచిగా ఇట్లా ఒక ఆకులు వేసుకొని మంచిగా తింటూ ఉంటారు కూర్చొని.
ఇష్టంతో తింటారు ఇక.
మంచిగా ఉంటాయండి టేస్ట్ అవి. మేము ఎట్లా చేస్తామో ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి. రండి, ఏం కావాలో చూద్దాం. చూడండి బోటి, మేము వచ్చేసి ఇది బోటి వచ్చి హాఫ్ కేజీ తీసుకున్నామండి. హాఫ్ కేజీ కేజీ అమ్మ కేజీ తీసుకున్నాం కదా.
కేజీ తీసుకున్నాం,
కేజీ తీసుకుంటే క్లీనింగ్ అంతా అంత అయిపోయే వరకు ఇంత అయిపోయిందండి మాకు.
ఇంత అవుతుంది.
ఇదిగోండి అంతా అమ్మ క్లీన్ చేసి మంచిగా ఉడకబెట్టి పెట్టింది, అంతే. కొంచెం పసుపు వేసి మంచిగా ఉడకబెట్టి పక్కన పెట్టేసింది. శనగలు కూడా అండి, ఈ శనగలు కూడా మంచిగా మనకు నైట్ నానబెట్టుకున్నాము. నైట్ నానబెట్టి మా పొద్దున్న ఒక ఐదారు విజిల్ పెట్టినామండి. మంచి ఇట్లా ఉడికిపోవాలి ఇట్లా మనకి. అది శనగలు బోటి ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి మనం, మెయిన్ ఇదే మనకు. అందులో దానికి సరిపడా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇదంతా వేసేటప్పుడు కామన్గా చూపించేదే.
అల్లం పేస్ట్ అది కామన్.
దీనికి కాంబినేషన్గా అమ్మ జొన్న రొట్టెలు చేస్తూ ఉంటుంది సూపర్గా. చూద్దాం రండి, ఇది స్టార్ట్ చేద్దాం మనం. కొద్దిగా అంత నూనె వేసుకుందామండి. ఒక రెండు గంటల నూనె పోసినానండి. అమ్మ అన్నీ వేసేస్తున్నానే, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి
ఏ అన్నీ నూనె పోసినావు కదా.
వేస్తున్నాను.
ఏయ్
ఉల్లిగడ్డ వేస్తున్నానండి. మంచిగా నూనెలో ఉల్లిగడ్డ వేగాలి మనకి.
మనకు మెయిన్గా ఏం పని ఉంటుందండి ఇలా బోటి క్లీన్ చేసుకోవడమే అదొక పని.
నీటు కడుక్కుంటేనే బాగుంటుంది.
మంచిగా క్లీన్ చేసుకోవాలి బోటిని, ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఈజీగా అయిపోతుంది. చుట్టాలు రాకముందే ఈ పని అన్నీ ఉడకబెట్టి పెట్టుకోవాలి. చుట్టాలు వచ్చినాక అన్నీ దాన్ని ఏమంటారు మరలేసేయాలి. ఇట్లా బోటి గుడాల దావత్ అంటారు కదండి, దావత్ బోటి గుడాలు. అందరికీ ఐడియా ఉన్నది అంతే కదండి. చూడండి ఉల్లిగడ్డలు కొంచెం వేగాల మనకు మంచిగా. కొద్దిగా సాల్ట్ వేద్దాం, తొందరగా వేగుతాయి మనకి. కొంచెం ఉల్లిగడ్డలు ఎప్పుడైనా కొద్ది సాల్ట్ వేస్తే వేగిపోతాయి, తెలుసు కదా మీకు కూడా. అంత కొంచెం వేగాల. కొంచెం పసుపు వేసుకుందామండి. బోటి ఉడకబెట్టేటప్పుడు కూడా పసుపు వేసినాం మళ్ళా మళ్ళీ ఇప్పుడు కొద్దిగా అంత కొంచెం వేగాల మంచిగా. పచ్చిమిర్చి కొన్ని ఇప్పుడు వేద్దాము, కొన్ని తర్వాత వేద్దామండి మనము. కొన్ని వేసినాం చూడండి.
బాగా ఏగాలి అవి.
అదే అదే కొంచెము గోల్డ్ కలర్ రావాలి ఉల్లిగడ్డలు మనకి. ఈ టైంలో కొంచెం పుదీనా వేస్తున్నామండి. పుదీనా కొద్దిగంత కొత్తిమీర, మళ్ళీ కొత్తిమీర తర్వాత వేద్దాం. ఈ బోటీలో మనము పుదీనా వేస్తే ఏమవుతుందంటే మనకు స్మెల్ రాదు కదమ్మా.
రాదు, వాసన మంచిగా ఉంటుంది.
అది బోటి స్మెల్ అనేది మనకు పుదీనా కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే మనకు స్మెల్ రాదు, పోతుంది స్మెల్.
కొంచెం పోవాలని పుదీనేస్తాం మనం.
ఇప్పుడు ఇది ఇట్లా మనం ఈ స్టైల్లో చేస్తే స్మెల్ అస్సలే ఉండదండి. బోటి అయితే స్మెల్ ఉంటుంది అనుకుంటారు కదా, స్మెల్ రాకుండా ఈ కర్రీ బాగుంటుంది. చూడండి కొంచెం గ్యాప్ చేసి మనం ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ నాన్ వెజ్ ఐటెంలల్లో కొంచెము మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదనే.
ఉమ్. అల్లం పేస్ట్ తోటి అది మంచి నీసు వాసన వెళ్ళిపోతాయి కదా.
అల్లం పేస్ట్ కంపల్సరీ ఉండాలి.
ఓ అప్పుడు మేము యాదగిరిగుట్ట కాడ అయితే మా అత్త అత్త మామ చెల్లెళ్ళు మామలు వస్తే ఏదో పెద్ద బొగనుడు అనిపిస్తుండే మీ తాత.
గుడాల బోటి.
<laughs> చెట్టు కింద కూర్చొని ఇక వాళ్ళ కళ్ళులు ఇది పోసిస్తుండే.
అదే
వెనకట అంతా ఇదే కదనే.
అదే అదే అప్పుడు పాతకాలం రెసిపీలు.
ఇది పాతకాలంకు అందరికి ఇది ఇష్టపడతారు. ఇప్పటోళ్ళు ఏమో తెలియదు కానీ పాతకాలం చాలా ఇష్టం ఉంటుంది.
ఏ ఇప్పుడు బోటి వేస్తుందండి అమ్మ.
చూడండి, ఇది పసుపు వేసి ఉడికించినాం కదా, మంచిగా నూనెలో మంచిగా వేపుకోవాలి ఫస్ట్ దీన్ని.
ఇంకా మంచిగా ఫ్రై లెక్క చేయాలంట.
దీంట్లో టమాటా గిన్నె ఏమి వేయరు కదనే, ఫ్రై అంటే ఫ్రైయే.
వేయరు.
కొంచెం నూనెలో మంచిగా మగ్గాలి అది. ఇది అదేందమ్మా దావట్లలో కంపల్సరీ చేస్తారు కానీ ఇది మన ఇంట్లల్లో
ఏంది? అవును, మన ఇళ్ళల్లో అట్లా చేస్తారు.
మా ఇంట్లో కంపల్సరీ ఫంక్షన్లు అయితే ఇది ఉంటుందండి. ఇది బోటి, అదేంది మేక కట్ చేస్తే దాంట్లో అన్నీ వచ్చేస్తాయి కదా ఇవి.
ఉమ్,
మంచి ఇది అయితే కంపల్సరీ చేయించుకుంటారు, అన్నీ చేయించుకొని తింటారు మంచిగా కూర్చొని. చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది కానీ.
ఉమ్. నోటికి రుచి ఉంటుంది అట్లా.
అందుకే అందుకే మీకు టేస్ట్ చూపించాలనే మేము చేస్తున్నామండి. ఈ టేస్ట్ మీరు కూడా కంపల్సరీ చేయాలా, చాలా బాగుంటుంది, మస్తు ఉంటుంది. తింటే వదిలిపెట్టరు మీరు ఇక, అంత బాగుంటుంది. మనం మంచిగా ఈ బోటిని అంతా మంచిగా ఫస్ట్ నూనెలో మంచిగా వేపుకోవాలండి కదనే.
అది వేపుకుంటేనే బాగుంటుంది కదా.
ఈ ఇది స్మెల్ అనేది మనకు మొత్తం పోతుందండి. ఇట్లా నూనెలో మంచిగా ఎంత బాగా మనం వేపుకుంటామో అంత మంచి టేస్ట్ వస్తుంది మనకి కర్రీకి. ఇగో ఇప్పుడు ఎంత బాగా మనం నూనెలో ఎంత మంచిగా ఇగో ఇదంతా ఇట్లా మంచిగా వేపుకోవాలి. ఇదే మనకు ఒక పని అంతే. ఇది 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 పని అయిపోయిందంటే ఇంకేం ఉండదు ఎక్కువ పని, అంతే కదా.
అవి వేసినాక సిమ్ పెట్టాలి చూడు మనం.
గుడాలు వేసినాక అంతే.
ఆ,
ఇంకా వేగాలి కదమ్మా కొంచెం, చాలా
కొంచెం సిమ్ము మీద అవుతుంది అది పెట్టు. ఇవి వేద్దాం.
ఇసిం పెట్ట ఈ ఉడికించిన గుడాలు వేద్దామండి.
ఆ.
చూడండి ఇప్పుడు మనం మంచిగా వీటిని కలుపుకోవాలి. గుడాలు బోటి టెక్స్చర్ మనకు వచ్చేసినట్టే ఇక కదమ్మా.
ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసినాక మనము ఆ,
అన్నీ వేద్దాం జరా. కొంచెం హై పెడుతున్నా, ఇంతసేపు సిమ్ ఉండండి, ఇప్పుడు కొద్దిగా హై చేసిన నేను.
అవి ఇవి రెండు ఫ్రై కావాలి కదా.
మంచిగా వేగాలి కదా మనకి, వేగితే టేస్ట్. ఇవి చూడండి కలర్ఫుల్గా వచ్చేసింది మనకి. చూస్తుంటే మీకు కూడా అనిపించాలి తినేసేయాలని, అంత బాగుంటుందండి ఇది. కొద్దిగా ఒక ఒక ఐదు నిమిషాలు మంచి మగ్గించుకుందామండి. ఇప్పుడు మనం ఏం చేద్దాము, రెండు చెంచాల కారం వేస్తున్నానండి నేను.
రెండు చెంచాలు
ధనియాల పొడి అండి కొంచెం అంతా, ఒకటి సగము చెంచా,
చాలు. కొంచెం దా గరం మసాలా.
ఇక కొద్దిగా గరం మసాలా అన్నీ వేసినాం కదండి మనము. ఇప్పుడు వీటిని కలుపుకోవాలి మంచిగా. ఇగో చూడండి అంతే, ఇంకేం పని లేదు. మనం కొంచెము ఉప్పు వేద్దాము. ఫస్ట్ కొంచెం వేసినాం కదా మనం ఉప్పు, సరిపడా ఉప్పు వేద్దామండి. ఒక చెంచా పడుతుంది. ఇంకా ఫస్ట్ సగం వేసిన, ఒకటి మళ్ళీ వేసిన ఇప్పుడు అంతే అంతే అండి.
చాలు చాలు.
ఇప్పుడు మనం అంతా కలిపినాం కదా, ఇంకా ఏం లేదు. ఇంట్లో సిమ్ పెట్టిన నేను, ఇది మనం మూత పెట్టుకుందాం అంతే. మంచిగా అయిపోయిందండి ఇదిగా. ఇగో చూడండి, ఇప్పుడు ఈ టైంలో ఏం చేయాలంటే ఈ పచ్చిమిర్చిలు మేము ఎందుకు వేస్తామంటే ఇట్లా అంచుకు తింటారండి ఇష్టంగా, అందుకే.
అది కొత్తిమీర
ఇగో చూడండి, ఇప్పుడు కొత్తిమీర అంతే, కొత్తిమీర పచ్చిమిర్చి వేసుకొని కొంచెం లైట్గా ఇట్లా కలుపుకోవడమే అంతే.
ఇంక అది అయిపోయినట్టే పని చెయ్యి.
జొన్న రొట్టెలకండి కొద్దిగా అంత వేడి నీళ్ళు వేస్తే ఏమవుతుందంటే మనకి
కొంచెం స్పూన్ ఉందా?
కొంచెం వేడి నీళ్ళు వేసి కలిపితే ఏంటంటే మనకు జొన్న రొట్టెలు అనేది సూపర్ వస్తాయండి. అంతే,
సన్నగా వస్తాయి కొడుతుంటే, లేకుంటే దొడ్డుగా వస్తాయి.
అట్లా
ఇట్లా చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని చేయాలి మనం.
చేయాలి అంతే, సింపుల్. పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. అది
కొంచెం తీసుకొని కలుపుకుంటే చేయాలి. ఇగో ఇట్లా తీసుకోవాలి కొంచెం తీసుకొని నేను ఇట్లా మంచిగా ఇట్లా ఇట్లా విసుకోవాలి. ఇక మళ్ళీ నేను
కాంబినేషన్ బాగుంటుందండి దీనికి, అందుకే జొన్న రొట్టెలు చేయడం. పెనం పెట్టేసిన నేను. మనం వేడి నీళ్ళు వేస్తే మనకు రొట్టె ఎట్లా చేస్తే అట్లా వస్తుందండి. మాకు రాదు కదా అన్నట్టు కాదు, కొంచెం ట్రై చేయండి, చిన్న చిన్నగా ట్రై చేయండి, పెద్ద పెద్ద కాకుండా కానీ.
వేడి నీళ్ళు పోస్తేనే సన్నగా వస్తాయి.
ఊరికనే మనకు చపాతీ పిండి లెక్క అయిపోతుందండి వేడి నీళ్ళు వేస్తే పిండికి. మంచి కలపాలి పిండిని, ఈజీగా మీకు జొన్న రొట్టెలు వస్తాయండి, రాదన్న సమస్య ఏం లేదు. మనం ఎంత పెద్దగా చేస్తుంటే అంత పెద్దగా వస్తుందండి అది పిండి. పిండి వేడి నీళ్ళు వేసినాం కదా, అంత పెద్దగా వస్తుంది చూడండి మీరు.
అమ్మ మంచి రెండు చేతులతో చేస్తుంది.
అయిపోయా.
చూసిరండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్ జొన్న రొట్టె.
ఇట్లా తీసేయాలి ఇట్లా.
అంతే. విరి
పెంక కాలింది కదా,
మనకి ఎక్కడ విరిగిపోదు, ఏం కాదు దండి. చూడండి అట్లా వేసేసేయాలి అంతే. మనకి మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ కంపల్సరీ. మాకు కొంచెం జొన్న రొట్టెలు చేయడం కూడా కొద్దిగా అలవాటే కదండి.
కొంచెం కాలిన
మీకు కాదంటే కొంచెం క్లాత్ తీసుకొని వాటర్ అద్దండి, ఏం లేదు.
మంచిగా కాలని అది.
ఇంగో చూడండి వాటర్ కొద్దిగా మనకు పిండి పిండిగా ఉంటుందండి, లేకుంటే రొట్టి అట్లా కాకుండా కొంచెం వాటర్ ఇట్లా పెడితే
అయినా జొన్న రొట్టెకి పెట్టాలి,
జొన్న రొట్టెలకు కొంచెం వాటర్ ఇట్లా అద్దాల అంతే.
వెనక పిండి పోతుంది అది.
ఈ పిండి అంతా మనకి కనబడదు, మంచిగా ఉంటుంది రొట్టె అట్లా అంతే. వాటర్ ఇట్లా అద్దుకోవాలి మంచిగా కొంచెం. చూడండి కొద్దిగా ఇంకా కాలాలి మనకు కొంచెం. చూడండి ఎంత బాగా పొంగుతాయి అంటే చాలా మంచిగా మనకు బాగా కలపడంలోనే ఉంటుంది పిండి. మంచిగా కలపాలండి మీరు కొంచెం సేపు ఇట్లా మంచిగా మంచి ఇట్లా కలిపితే అప్పుడు మనకు రొట్టె అనేది సూపర్గా వస్తుంది. ఎవరు చేసినా వస్తుందండి, భయం ఏం లేదు. మాకు రాదు కదండి అని అనొద్దు మీరు, ఎందుకంటే ట్రై చేయాలి. ట్రై చేస్తే మనకు అన్నీ వస్తాయి, రాదన్న పని ఏమి ఉండదు. ఒకసారి ఫెయిల్ అయింది అనుకోండి, మళ్ళీ ఒకసారి పాస్ అయిపోతుంది అంతే. అట్లనే కదండి మనం ఏదైనా నేర్చుకోవాలంటే. రాదు రాదు అనుకుంటే కూర్చుంటే అవి రానే రావు మనకి అంతే. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి మనకి. ఇట్లా పొంగాలి జొన్న రొట్టె.
జొన్న రొట్టె వంగుతూనే బాగుంటుంది.
పొంగిందంటేనే మనకు లోపల పొర మంచిగా ఉంటుంది, పిండి పిండి ఉండకుండా సూపర్గా ఉంటుంది.
మళ్ళీ అది తింటుంటే కూడా రుచి ఉంటుంది.
కొంచెం కొనాలి ఇట్లా కాల్చిస్తే బాగుంటుంది. చూడండి ఇది ఇంకా మంచిగా కట్టెల పొయ్యి మీద సూపర్గా ఉంటాయండి.
కట్టెల పొయ్యి మీద ఇంకా అది కరకరలాడుతుంది.
మంచిగా వస్తుంది. మనకు కొంచెం ఈ జొన్న రొట్టె క్రిస్పీ కావాలంటే కూడా దీని మీద పెట్టాలి కదమ్మ కొద్దిసేపు పెనం మీద.
పెట్టాలి పెట్టాలి.
పెనం మీద మనం చేసి ఇట్లనే వదిలేసేసేయాలండి. మంచి క్రిస్పీగా అయిపోతుంది జొన్న రొట్టె.
ఇప్పుడు మేము అప్పుడు బొగ్గుల పొయ్యి మీద ఇట్లా కాలుస్తుంటిమి, ఇట్లా బొంగుతుండే అవి రెండు రోజులు అయినా కానీ కరకరలాడతాయి.
అదే మంచిగా ఉంటాయి. ఇక చూడండి అయిపోయిందా జొన్న రొట్టె రెడీ అయిపోయింది చూడండి.
ఇక అప్పుడు క కట్టెల పొయ్యిలు అవి తీ
దీన్ని పెట్టేద్దాం. వేయమ్మ ఇంకొకటి నెక్స్ట్ సెకండ్ జొన్న రొట్టె.
వాటర్ వేసుకోవాలి కదనే.
అది వాటర్ వేసినా పిండి పోతుంది కదా వెనక, కొంచెం రుద్దుకోవాలి ఎవరైనా. అది చేతిలో రాకుంటే మంచిది ఒక చిన్న గుడ్డ పెట్టుకోవాలి.
అవు నీళ్ళు అద్దినాక కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఆగినాక మళ్ళీ మనము రొట్టె అనేది మళ్ళీ మరలేసుకోవాలండి. ఇట్లా ఫస్ట్ నీళ్ళు అద్దంగానే మరలేయొద్దు రొట్టెను, అది కూడా చూసుకోండి ఫస్ట్. ఫస్ట్ ఫస్ట్ది రొట్టె తొందరగా మనకు కాదు, సెకండ్ రొట్టె మంచి తొందరగా అయిపోతుంది. కానీ
ఫస్ట్ జర వేడి ఎక్కువ కాదు కదా, ఇక తర్వాత అది వేడైనప్పుడు దబ్బ దబ్బ వంగుతూనే ఉంటాయి అవి.
పెనం జర వేడి ఎక్కువ ఉండదు కాబట్టి మనకి అమ్మో దీనికి వేడి వేడిగా ఉండాలి పెనం,
చపాతీ కంటే కొంచెం వేడిగానే ఉండాలి దీనికి.
కొద్ది వేడి ఎక్కువ ఉండాలండి. ఇదిగోండి జొన్న రొట్టెలు బోటి గుడాలు రెడీ అయిపోయింది చూడండి. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. చూసురండి, నోరు నుంచే దావత్ గుడాలు జొన్న రొట్టె దావత్ చేసుకోవాలి ఇప్పుడు, అంతే కదమ్మా.
దావత్కి ఇదే చేస్తాము మేము.
అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎట్లా ఉంటుందో మీరు టేస్ట్ చేసి మళ్ళీ మాకు చెప్పండి. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి ఇది, అంతే కదా అమ్మ. ఇప్పుడు ఏందమ్మా టేస్టింగ్, అంతే కదండి.
తినడు కదా,
తీసుకో అమ్మా ఒక రొట్టె చుంచు. ఇగో చూడండి,
ఇట్లా చేసుకోవాలి మనం. జొన్న రొట్టెలు చేస్తే ఇట్లా వస్తాయి.
తీసుకో.
ఎంత
టేస్టింగ్ టైం, టేస్ట్ చేయమ్మా. బాగుందా?
భలే బాగుంది. పాతకాలం కదా మనది,
మంచిగా ఉంటుంది టేస్ట్, అంతే కదండి.
రుచి ఉంటుంది. ఈ జొన్న రొట్టెకు ఇది మంచిగా ఉంటుంది.
నేను కూడా టేస్ట్ చేస్తానండి, నాకు కూడా ఎప్పుడెప్పుడు తినాలని ఉంది నిజం చెప్పాలంటే. తీసుకోండి, మస్తు సూపర్ కాంబినేషన్, మీరు కూడా టేస్ట్ చేయండి. సూపర్ ఉందండి నిజంగా,
ఇట్లనే చేసుకొని చాలా రుచి ఉంటుంది. తినాలంటే కూడా మంచిగా తినబుద్ధి అవుతుంది మనకు.
అంత బాగుంది కదమ్మా, బాగా కుదిరింది టేస్ట్ కూడా. మిరపకాయ వచ్చేసి అందుకే ఇట్లా వేసినాం మేము.
చాలా బాగుందండి.
ఇట్లుంటుందా? ఇట్లా తింటాం.
భలే ఉంది కదమ్మా, అద్భుతం. ఇంత టేస్ట్ మీరు మిస్ కావద్దండి నిజంగా. బా
నేను ఎట్లా చేసినా మీరు అలా చేసుకోండి.
మొత్తం తినేద్దాం ఇక, నిలబడదామంటే అంత బాగా అయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. బోనాల స్పెషల్ జొన్న రొట్టె బోటి గుడాలు మీరు కూడా తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు ఈ టేస్ట్ మిస్ కావద్దండి, అందుకే నేను మీకు చూపించినాను. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మీకు ఏమైనా కావాలంటే నన్ను రెసిపీలు అడగండి, నేను చేసి పెడతాం. అంతే కదా,
ఇప్పుడు మేము ఎలా చేసుకున్నాం మీరు అలా చేసుకోండి. మా ఛానల్ని తప్పకుండా చూడండి.
అంతే అండి. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ మిస్ కావద్దు, మరీ మరీ చెప్తున్నాను. ఫుల్ వీడియో చూడండి, సగం చూస్తే మీకు అర్థం కాదు, ఎప్పుడు చెప్పేది అంతే కదా. బాయ్ అండి.
బాయ్.